జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా.
ఈరోజు డేట్ ఏంటి? 9th September. So 1914, 1914 సంవత్సరంలో కాళోజీ నారాయణరావు గారు ఆయన జన్మించిన తేదీ. ఈ తేదీని మన రాష్ట్ర ప్రభుత్వము 2014 లోపల దీన్ని మనకి తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడానికి ప్రకటించారు. ఆ రోజు కూడా ప్రతి సంవత్సరం ఈ తేదీని మనము తెలంగాణ భాషా దినోత్సవం. అయితే ఈయన కవిగా చాలా ప్రసిద్ధి చెందినవాడు. ఈయన రాసినటువంటి రచనలు పొద్దున కాస్త ప్రయత్నం చేశా, ఎప్పుడూ చేయలేదు. సో నాకు నా అర్థానికి చాలా దూరంగా ఉన్నటువంటి ఎన్నో తెలంగాణ పదాలు ఉన్నాయి, వాటి అర్థాలు తెలుసుకోవాలి. చాలా బాగా అనిపించింది సార్, నాకు కూడా కాసేపు చదివాను పొద్దున, చాలా బాగున్నాయి. అయితే మీరు
తెలుగు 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 మన మాతృభాష తెలుగు, తేనె కన్నా తీయనైన భాషర తెలుగు, మన భాషర తెలుగు. తెలుగు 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 మన మాతృభాష తెలుగు, తేనె కన్నా తీయనైన భాషర తెలుగు, మన భాషర తెలుగు. ఆది కవిగా నన్నయ్యను కీర్తించిన తెలుగు, కృష్ణదేవరాయ కీర్తి పొగిడిన తెలుగు.
ఉపాధ్యాయులు గారు, సహ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులకు తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. వాడుక భాషలోనే రాయాలి. అట్లా రాస్తే అవతల వాళ్ళకి అర్థమవుతుందా కాదా అని ముందుగానే మనం అనుకుంటే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్లే. నేను ఎన్నో వారు కాళోజీ నారాయణరావు ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని మీకు అందరికీ ఇంతకు ముందు చెప్పిన వాళ్ళందరూ చెప్పారు. ఈయన
ఈయన 9వ సెప్టెంబర్ 1914లో కర్ణాటకలో జన్మించారు. కొన్నేళ్ళు మహారాష్ట్రలో, మరికొన్నేళ్ళు తెలంగాణలో ఈయన పెరిగాడు. ఉన్నత విద్య కోసం వరంగల్ యూనివర్సిటీలో చేరి అక్కడ లా పూర్తి చేశారు. ఈయన అప్పట్లో ఒక మాట అన్నారు, మా ఇంట్లో ఒక బీరువా ఉంటుంది, ఆ బీరువాలో నా బట్టలు, కాగితపు ముక్కలు మరియు నాకు సంబంధించిన వస్తువులు మాత్రమే ఉంటాయి.
మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనము దాదాపు ఫైట్ చేసాము. మనం ఫైనల్గా మనము ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర్యాన్ని తెచ్చుకున్నాం. సో ఇట్లానే మన స్కూల్లో కూడా తర్వాత ఈ మన స్కూల్ని మనమే పరిపాలించుకోవాలి, మన స్కూల్ని మనమే పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో ఒక రోజుని ఈ రోజు మనము కేటాయించడం జరిగింది.
జైల్లో మిగతా ఖైదీలతో పాటు అక్కడే రాత్రి సమయంలో కూర్చొని ఉన్నారు. కాళోజీతో పాటు మరికొంతమంది కూర్చొని ఉన్నారు. వీళ్ళని చూసి ఒక ఇద్దరు పోలీస్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, అరే ఈ ఖైదీలని ఇలానే వదిలిపెట్టొద్దు, వీళ్ళని కాల్చి చంపేసేయాలి, వీళ్ళని ఊకోవద్దు అని ఇద్దరు పోలీసులు మాట్లాడుకుంటున్నారు. ఈ మాట కాళోజీ చెవిలో పడింది. అప్పుడే పోలీసు వాళ్ళకి ఎదురుగా నిలబడి వాళ్ళకి ఎదురుగా వెళ్ళి ఆయన చొక్కా గుండీలు విప్పి, కాలుస్తావా కాల్చు, నీకు అంత ధైర్యం ఉందా, కాలుస్తావంటే కాల్చు అని చెప్పి.
నాకు తెలుగు అంటే చాలా ఇష్టము. బై ఛాన్స్ ఇంగ్లీష్ టీచర్ అయ్యాను, కానీ తెలుగు అంటే చాలా ఇష్టం. అండ్ తెలుగు భాష ఇప్పుడు కాళోజీ నారాయణరావు గారి గురించి సార్లు అందరూ, సార్లు అండ్ మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా విషయాలు చెప్పారు మీకు.
తెలుగు భాషా దినోత్సవంగా కాళోజీ నారాయణరావు వాళ్ళ జయంతిని సందర్భంగా జరుపుకుంటున్నాం కదా. సో ఈయన నా గొడవ అని మేడం చెప్పింది కదా. నా గొడవ అంటే ఆయనకి గొడవ అంటేనే ఇష్టం అంట. అది ఈ యాస భాష, మన యాస వేరే ఉంటుంది కదా తెలంగాణ. సో ఈ తెలంగాణ ఉద్యమానికి ఉవ్వెత్తున ఉద్యమము రావడానికి కారణము ఈ యాస కూడా ఒకటి.
భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష ఒక్కటైన మండలికాలెన్నో. ఆంధ్రులు మాట్లాడే భాషకు తెలంగాణ ప్రజలు మాట్లాడే భాషకు మధ్య బోలెడు వ్యత్యాసం ఉంటుంది. నిజాం పాలనలో ఉర్దూ ప్రాబల్యాన్ని తట్టుకొని భారీ తెలంగాణ ప్రాంతంలో తెలుగు నిలబడింది.
అయినా అది తల్లితో సమానం. మనం తల్లిని ఎంత గౌరవిస్తామో మన మాతృభాషని కూడా అంతే గౌరవించాలి. అది ఏదైనా కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఆంగ్లం కావచ్చు. ఎవరి భాష వారికి గొప్పది. తెలుగు భాష తక్కువ అని అనుకోకూడదు. తెలుగు భాషకి చాలా చరిత్ర ఉంది.
సహాయ సహకారం అందించిన ప్రధానోపాధ్యాయులు గారికి కృతజ్ఞతలు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు. కేవలం ఒక్కరోజు వ్యవధిలోనే ఈ పిల్లల డ్యాన్స్ ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయింది. అలాగే పిల్లలు మాట్లాడడము, గేయం నేర్చుకోవడము, ఒక్కరోజు టైం లోపలనే పిల్లలు ఇంత మంచిగా చొరవ చూపినందుకు ఈ పిల్లలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. సో అందరికీ తెలంగాణ భాషా దినోత్సవాలు. జై తెలంగాణ.